Welcome back. రైతు రుణాల మాఫీలో వారం ఆలస్యమైన ఫలితం ఉండదని, ప్రభుత్వం ఇచ్చిన నిధులు త్వరితగతిన రైతుల ఖాతాల్లో జమ చేయాలని Deputy CM Bhatti Vikramarka బ్యాంకర్లకు సూచించారు. రాబోయే త్రైమాసికానికి నిర్దేశించిన రుణ ప్రణాళికను అమలు చేయాలని కోరారు. రైతు రుణమాఫీ కింద బ్యాంకులకు ప్రభుత్వం 18,000 కోట్ల రూపాయలను జమ చేసిందని, సీజన్ ప్రారంభమైనా రైతులకు కొత్తగా రుణాలివ్వడంలో జాప్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు భట్టి. బ్యాంకర్లు మానవీయ దృక్పథంతో చొరవ చూపించాలని, రైతులను రుణ విముక్తులను చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. రైతు భరోసా ద్వారా పెట్టుబడి సాయం, ఉచితంగా 24 గంటల విద్యుత్ సహా వ్యవసాయ రంగ అభివృద్ధికి మరెన్నో ప్రోత్సాహకాలు అందిస్తున్నామన్నారు. దీంతో పాటు సూక్ష్మ, మధ్య తరహా పరిశ్రమలకు విరివిగా రుణాలిచ్చి ప్రోత్సహించాలని, స్వయం సహాయక సంఘాలకు రుణాలిచ్చి సహకరించాలని సూచించారు భట్టి. ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో ప్రాధాన్యత రంగాలకు అడ్వాన్సుల విషయంలో బ్యాంకులు సానుకూల పనితీరును కనబరిచాయని అభినందించారు. రాష్ట్ర నగదు నిల్వల నిష్పత్తి మొదటి త్రైమాసికంలో 127.29% మెరుగుపడిందని భట్టి తెలిపారు. మొదటి క్వార్టర్లోనే ప్రాథమిక రంగం కింద బ్యాంకులో ఇప్పటి వరకు 40.62% వార్షిక రుణ ప్రణాళికలో భాగంగా లక్ష్యాన్ని సాధించడం అభినందనీయమన్నారు భట్టి.